మనోడిదైతే ఇవాళ అదృష్టం అయితే మంచిగా ఉన్నది. మనోడు పని అయిపోతుండే. నిజంగా నువ్వు గ్రేట్ రంజిత్, అయిపోతుండే నీ పని. ఇది ప్లేస్ ఎక్కడ ఉందో కామెంట్ చేసి చెప్పండి నందిపేట వాళ్ళు.
అన్న, అది ఆనే చుట్టుకుని ఉందంటావా, బయటకు వెళ్ళిందంటావా అప్పటి నుంచి?
లేదు, అది ఆడడం కాదు.
ఆనే కూర్చున్నానా నేను?
నీ అదృష్టం మంచిగా ఉన్నది ఇక. ఎడ కూర్చున్నావు?
ఈయనే కూర్చున్నా.
ఎడ కూర్చున్నావు?
ఇదే నీ పక్కకి నీ అది పెట్టినావు చూడు సాక్షి, దాని మీదనే.
ఈడేనా? ఈడ పైన కూర్చున్నావా?
ఆడ పైన పైన ఆడ ఆడ కూర్చున్న, ప్యాక్ అయిపోయినా అన్న. ఇగో వీడియో అయిపోయిన తర్వాత నాకు మొత్తం చూడుర్రి, ఏడన్నా కాట్లు బీట్లున్నాయేమో.
సరే సరే, చూస్తా. అట్లేం లేదు. ఎంతసేపు అవుతుంది?
అన్నా నేను ఒక 10-15 నిమిషాలు కూర్చున్నా, జస్ట్ లేద్దాము మరి నైట్ అయింది కదా, ఫ్లాష్ ఆన్ చేసుకుని అటు ఇటు చూసుకుందాం ఏమన్నా ఉన్నాయేమనుకుని అటు ఇటు చూసుకున్నా, ఇటు సందు కనబడుతుంది ఇట పెట్టిన ఫ్లాష్, అమ్మా జుట్టుకుని కనబడ్డది. ఇక నా ప్యాక్ అయిపోయింది నాకు కింద, అందుకే నీకు ఫోన్ మీద ఫోన్ గుద్దిన అన్నారా.
Hey guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. సో గైస్, మనోడు మన ఫ్రెండ్. సో ఇక్కడ చెట్టు కింద చల్లగా ఉందని నైట్ టైంలో ఒక బీర్ తీసుకొచ్చిండు. బీర్ తీసుకొచ్చి ఇక్కడ కూర్చున్నాడు, కూర్చుండి తాగుతున్నాడు.
ఏం తాగలే, అది పడేసిన.
తాగలే.
ప్యాక్ అయినాక లేడా అవుతావా నాకు అర్థం, ఒకనే పడేసిన చూసుకో
దీంట్లో ఒక Indian spectacled venomous cobra snake వచ్చింది. ఇక్కడ చెట్టు కింద చల్లగా ఉంది అని నైట్ టైంలో ఇక్కడికి వచ్చి మనోడు ఒక బీర్ తాగడానికి వచ్చిండు. ఆ పాముని చూసి చూడంగానే మనోడి కపాలం అయిపోయింది. ఏంటి నిజంగా షాక్ అయిపోయింది తెలుసా. అక్కడ పాము కూడా ఇగో ఆడ పక్కకు ఉన్నది. మనోడు ఇట్లా కూర్చున్నాడు. మనోడు తెలియదు ఈడ పాము ఉన్నదని. ఇట్లా కూర్చున్నాడు. కూర్చుంటే మంచి తాగకుండా కూర్చున్నాడు.
అన్న. అది ఎలా ఇట్టే
ఎందుకో తమ్ముడికి డౌట్ వచ్చి ఎట్లా చూసినావు అసలు నువ్వు?
జస్ట్ నాకు నైట్ టైంలో ఎట్లా అంటే నేను తాగినా చేసినా ఏం చేసినా కానీ నాకు ఫ్లాష్ పెట్టుకుని అటు ఇటు చూడడం అలవాటు. ఫ్లాష్ పెట్టుకుని మళ్ళీ చూడడం అలవాటు కాబట్టి అటు ఇటు చూసినా ఒకసారి అది ఎందుకు సందు కనబడుతుంది అది ప్రతిసారిగా. అంటే ఆడ ఒకసారి చూద్దామని జస్ట్ ఫ్లాష్ ఆన్ చేసిన అందులో చూడంగానే ప్యాకు. నిజం చెప్తున్నా కదా, మళ్ళా నాకు ఎందుకంటే పాము గురించి నాకు కూడా తెలుసు కదా కొద్దిగా, అది చూడంగానే ప్రాక్టికల్ కోబ్రా అని నాకు అంత భయం పట్టినా. వేరే పాము అయితే నేను భయపడకపోయేటోని.
సో గైస్, మనోడిదైతే అదృష్టం అయితే మంచిగా ఉన్నది. మనోడికైతే ఏం కాలేదు. సో గైస్, ఇప్పుడైతే మనమైతే ఒక కొత్త స్టిక్ అయితే తెప్పించినాం. ఇగో స్నేక్ Rescue చేసే స్టిక్,
చిన్న స్టిక్
చిన్న స్మాల్ స్టిక్. ఇగో చూడండి, ఇది నా ఫ్రెండ్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. సో నిజామాబాద్లో ఉంటాడు విజయ్ కుమార్. ఇగో చూడు, ఇక్కడ చూసినావు నాగంపాము, ఇగో ఖతర్నాక్ ఉన్నది. ఇగో ఇగో
అది ఒకటి ఉందా, రెండు మూడు ఉన్నాయా?
ఒకటి ఉన్నది.
ఆ పట్లే పట్ల దానికి ఇంకా వాళ్ళే నచ్చింది బిడ్డ.
అరే నాయన, అరే ఎటు పోతుంది రే? ఇదంటే పోతున్నది రే. ఇటు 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 ఇటు. అరే బాబు, ఇదిగో ఇదిగో. అరే బాబు, ఏంటి ఆర్పార్ హోల్ ఉన్నదా? ఇటు ఇటు అలా పెట్టుకుంటున్నారు.
ఇగో ఇటు రా, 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 రా. జల్దీ రా, జల్దీ రా, జల్దీ జల్దీ. లోపలికి వెళ్ళిపోతుంది, దొరకదు మళ్ళీ. లోపలికి వెళ్ళిపోతే దొరకదురా నాయన ఇది. ఓ నాయనో, ఓరి నాయనో, ఓరి దేవుడో, ఇదేంట్రా బాబు. ఓ అమ్మాయి బాబు, ఒరి అమ్మ, ఏ చిన్న ఇటు అరే.
బంగారు తల్లి నా అమ్మా. ఇంకా ప్యాక్ అవుతున్నా దాన్ని చూసి నుంచి.
సో గాయస్ చూడండి, మనోడిదైతే ఇవాళ అదృష్టం అయితే మంచిగా ఉన్నది.
ఇది నాకేం
మనోడు పని అయిపోతుండే. నిజంగా నువ్వు గ్రేట్ రంజిత్, అయిపోతుండే నీ పని. ఇగో చూస్తున్నారా?
నాకు తాగిన మత్తులో అది కుట్టినా కూడా ఏర్పడకపోతుండే.
ఏర్పడది. మరి గిడెందుకు కూర్చున్నావు నువ్వు?
నా అరే అది అనుకోకుండా వచ్చినా అన్న నేను ఇటు సైడ్ వచ్చి
సో ఇక్కడ పట్టడానికి రీజన్ ఏంటంటే మనోళ్ళు కొంతమంది ఇక్కడికి వస్తారు. ఇగో ఇక్కడ వాటర్ బాటిల్లు, థమ్స్అప్లు, బీర్ క్యాప్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ చూడండి. ఇదిగో గ్లాసులు కనిపిస్తున్నాయి. ఈ చెట్టు కింద మనోళ్ళు ఎవరైనా వచ్చి ఇక్కడ కూర్చుంటారు. కూర్చుండే వాళ్ళకు జరగరాని ఏదైనా జరిగిందనుకో ప్రమాదం అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి నేను ఇక్కడికి వచ్చి Rescue చేయడం అయితే జరిగింది. సో పక్కకే పంట పొలాలు ఉన్నాయి. ఇది ప్లేస్ ఎక్కడ ఉందో కామెంట్ చేసి చెప్పండి నందిపేట వాళ్ళు. ఈ ప్లేసు, ఈ చెట్టు ఇది ఎక్కడ ఉందో, ఓల పొలం పక్కకు ఉన్నదో కామెంట్ చేసి చెప్పండి. పొలం ఓనర్ పేరు అయితే చెప్పా నేను. మళ్ళీ ఈ రోడ్ ఎక్కడ ఉందో కూడా నేను చెప్పా నేను. ఈ చెట్టుని చూసి గుర్తుపట్టండి.
ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు చూసిర్రు నేను ఫ్లాష్ పట్టి అది చూడంగా, పాముని చూడంగా.
ఇగో ఇగో.
ఒక అన్న రా అన్న, నేను దాన్ని బయటకు తీస్తా దా అన్న అంటే ఆ అన్న ఏమంటుండు, అద్దన్న నాకు పాము అంటే పడిపోద్ది అన్నమాట. ఆయన కూడా
దా, ఇగో ఇట్రా, ఇట్రా, ఇట్రా. కొంచెం మంచిగా ఉన్నది.
అదృష్టం అదృష్టం అన్న నిజంగా ఘోరం తెలుసా.
ఏయ్ ఏ చిన్న చూడు బేటా, ఇటు చూడు. అరే
10 రోజులు బీరు తాగినా నాకు ఎక్కదు ఇక ఇప్పటి నుంచి.
మరి నువ్వు గీడెందుకు కూర్చున్నావు నాకు అర్థం కాదు.
అన్నా నేను అనుకోకుండా వచ్చినా అన్న
అనుకోకుండా వచ్చినావు కానీ కట్టు ఇప్పుడు కట్టేస్తే ఎట్లా?
అయిపోతుంది ఏమున్నది, మిస్ you status లవ్వే ఉంటుండే. నా అదృష్టం అన్న నిజంగా.
చిన్న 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 చిన్న. ఓహ్ my God. అరే
అన్న కోబ్రానేమో బ్రౌన్ కలర్ ఉంది, మూతేమో బ్లాక్ ఉంది ఆడ.
అంటే ఇది షైనింగ్ ఉంటుంది. ఇది బేబీ కదా, బేబీ కోబ్రాలు మంచి షైనింగ్లు ఉంటాయి.
రేపటి నుంచి వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఈడు ఓలారుగా ఒక్కొక్కరికి పడుతుంది చూడు.
ఇక చూడు ఇక్కడ ఇలాంటి చెట్ల కింద ఎప్పుడైనా మీరు డేలా కానీ నైట్లో కానీ డ్రింక్ చేసేటప్పుడు కానీ దావత్లు చేసుకునేటప్పుడు కానీ జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే ఇట్లాంటి పెద్ద పెద్ద చింత చెట్లకు ఇక్కడ కింద చీమలు చేసిన హోల్స్ ఉంటాయి. ఏర్లు బాగా పెద్దగా పెద్దగా అయిపోయి ఇవి ఏం చేస్తాయంటే ఇక్కడ కింద హోల్స్లు అయిపోతాయి. ఇవి భూమిలో పోయినంత మట్టుకు పోతాయి. దాని తర్వాత ఇవి బయటికి వెళ్ళిపోతాయి. బయటికి వెళ్ళిపోయిన తర్వాత అది ఏమైపోతుందంటే దాని కింద ఏదైనా జీవి రావచ్చు, అర్థమైంది? ఏదైనా జీవి వచ్చి పండుకోవచ్చు. సో గాయస్ జాగ్రత్తగా చూడండి. సో ఇలాంటి చెట్ల కింద అయితే మాత్రం దయచేసి కూర్చుండద్దు, కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. ఎంత తాగినా సరే కానీ అటు ఇటు పక్కకు చూసుకోరు, ఎందుకంటే మీ ఫ్యామిలీకి మీరు ఇంపార్టెంట్, అర్థమైందా? ఇప్పుడు ఇతను చూసిండ్రా, అనుకోకుండా ఇప్పుడు ఇతనికి స్నేక్ కనుక కరిస్తే నేను ఆ పరిస్థితి ఎట్లా ఉంటుంది, చాలా ఘోరంగా ఉంటుంది. దయచేసి నేను చెట్ల కింద కూర్చుండి తాగేటోళ్ళకి చెప్తున్నా నేను, చుట్టుపక్కల సరౌండింగ్లో ఫస్ట్ సెర్చ్ చేయండి, అర్థమవుతుంది కదా? సో గాయస్ ఇది చాలా ప్రమాదకరమైన పాము. ఈ పాము కరిచినా సరే కానీ దాని బైట్ మార్క్స్ ఏర్పడి దాని విషం మాత్రం మంచి ఇడుస్తుంది. తాగిన మైకంలో అసలు మనకి ఏర్పడదు పాము కరిచిందా చీమ కరిచిందా అని. తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కు నోట్లోకి నుంచి నూరు కచ్చి చచ్చిపోతాడు, తెల్లారిగా అంత్యక్రియలు అయిపోతాయి. చూస్తున్నారా?
మార్క్స్ కనబడతాయి అంటలేవు మరి, నా పరిస్థితి ఏంది?
డాట్స్ అంటే లైట్గా చిన్న కనిపిస్తాయి. తాగిన మైకంలో ఏముంటుంది, ఏదో గుచ్చుకున్నది రా భయ్ అని అంటాం మనం, అర్థమైందా? పామే కరిచిందని ఆడ తెలుస్తుందా? చూడు ఎట్లున్నా చూడు.
సూపర్ నాగని అంటారు, తోక మీద నిలబడుతుంది పాము.
ఓ లక్ష రూపాయలు, ఓ లక్ష రూపాయలు.
డేంజరస్ పాము.
కెమెరా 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 ఫోకస్. అరే మానవాడు ఇగో ఇటు.
ఏమో నేనే కూర్చున్నామని కూర్చున్నా, జల్లు మన దూరంగానే నేను లైట్
అరే
అరే అరే అరే
పట్టుకుని అటు ఇటు చూద్దామని చూసిన.
రేపు మంచి పని అయింది.
ఏ అందులో గన్ను ఉందన్న కుక్కల.
కదా.
నేను ఇక మన
అది అసలు కట్టెలలోనే ఉంటుంది ఎక్క.
అదే
ఆ పాము పాత ముద్దులు కట్టెలలో ఉంటుంది.
लिखा है उसको लिखा लिखा उसको लिखा।
అమ్మ తోడు.
ब्राइटनेस कम कर, ब्राइटनेस कम कर, कम कर। ये बैक जा, वीडियो कट कर।
ఏ అంత దగ్గర పెట్టకన్నా.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
అదే కింద సీసాలు
ఇగో ఈ కట్టు, ఇగో ఇగో వీడియో ఇగో ఇక్కడ చూసిరా, ఇగో సీసాలు, పల్లి బఠానీలు, పట్నాలు ఓళ్ళే కానీ కట్టు నైట్ టైంలో ఇక్కడ కూర్చుంటారు.
ఏ అవి మనవి కావు.
ఇట్లా వెళ్ళి పాములు వెళ్తాయి. కరసేనంటే ఏమన్నా ఆయనంటే అవ్వా చూసుకోర్రా నాయన. రే మీకు చెప్తున్నా, మందు బాబులు జాగ్రత్త, మందు బాబులు జాగ్రత్త.
అయ్యో
సరే భయ్ వెళ్తా భయ్, డబ్బులు వాళ్ళు
మంది మంది
अरे अरे मैं पकड़तो ना, फोटो ले
డబ్బులు ఇద్దరా.
उसमें ना को।
ఏ ఖాళీ స్టిక్, అరే ఇద్దరు రావు, ఖాళీ స్టిక్ చేసా ఇద్దరు.
अरे नको भाई, डब्बा लेके आपको भाई।
అదే.
ఏ స్టిక్ మీద ఆగింది అది, దానికి ఏమంటారు? लगा, अच्छा रखो। अच्छा, स्टिक पकड़।
వేరే అంతో ఆటలాడచ్చు, దీంతో వద్దన్న.
बट स्टिक बट रहने दीजिए भाई, डब्बा उसको कुछ भी नहीं होता।
ठहरो जी।
आप स्टिक पकड़ लो खाली।
ये कौन है?
हाँ, स्टिक पकड़ो, छोड़ो, मैं इसको इधर डाइवर्ट करता हूँ। हाँ, बस बस, हाँ, ऐसा इधर इधर। ओके ओके ओके, ऐसे पकड़ लो। माशाअल्लाह, अल्ताफ भाई, ये हमारे जाने माने
ఏ మూత వేసాను.
नए न्यू रेस्क्यूअर, <laughs> नए रेस्क्यूअर है हमारे अल्ताफ भाई।
మన అడుగుతున్నాడు అన్న.
అనుకుంటాడు.
అడుగుతున్నాడు.
డైవర్ట్ చేయాలి దాన్ని.
डब्बे में छोड़ो, आराम से छोड़ो। इधर कैमरामैन साहब, इसको पकड़ लो। चलो, उतार दो उसको, डब्बे में उतार दो। ऐसा ना मत उतार, उतार दो। సో గాయ్స్, మా వర్క్ మీకు ఎలా అనిపించిందో దయచేసి కామెంట్ చేసి అయితే చెప్పండి. ఒకవేళ మా వర్క్ మీకు నచ్చినట్లయితే
మా మున్నాబాయికి రేపు పొద్దున్న దాకంటే రేపు పొద్దున్న దాకంటే 2-3 లక్షల లైకులు రావాలి.
సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్, జై భారత్.
జై భారత్,
रखता हूँ। अल्लाह हाफिज़। Save nature, save snake, save animals.
ఖుదాఫీజ్.
Right, మళ్ళీ కలుద్దాం దోస్తులు. వన్యప్రాణుల ప్రాణాలు కాపాడుతూ మనుషుల ప్రాణాలు కాపాడుతూ. రైట్.